ఆహా! ఓకే.
ఈరోజు మార్కాపురం పట్టణ పోలీస్ స్టేషన్కి రావడం జరిగింది. కారణం ఏమిటంటే సోషల్ మీడియా, యూట్యూబ్, ఫేస్బుక్ తదితర ప్లాట్ఫారంలో క్రైస్తవుల గురించి, క్రైస్తవులు పవిత్రంగా ఆరాధించే యేసు ప్రభు గురించి, బైబిల్ గురించి ఆ సోషల్ మీడియా తదితర ప్లాట్ఫారంలో కొంతమంది మతోన్మాదులు ఆ క్రైస్తవుల మధ్య చిచ్చు పెట్టాలని వాళ్ళ యొక్క అంతర్గత ఉద్దేశంతో రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు. మరి ఆ వ్యాఖ్యలను ఆధారాలతో సహా మార్కాపురం పట్టణ పోలీస్ స్టేషన్లో ఎస్ఐ గారి ముందు ఉంచడం జరిగింది. మా తరఫున కూడా ఒక మెమోరాండం వారికి ఇవ్వడం జరిగింది. వారు అది పరిశీలించి వాటి వారిపైన తగు చర్యలు తీసుకుంటామని హామీ ఇవ్వడం జరిగింది. ఒకటి గుర్తుపెట్టుకోండి, హైందవ సోదరులైనా ఎవరైనా ఇట్లా వ్యాఖ్యలు చేస్తున్నవారు, భారతదేశం సకల మత సమ్మేళనం, అందరూ భిన్నత్వంలో ఏకత్వంగా ఉంటాం. క్రైస్తవ్యం ప్రేమను బోధించేదే కానీ ద్వేషాన్ని ఎక్కడ బోధించదు, గుర్తుపెట్టుకోండి. మీ పర్సనల్ ఇంటెన్షన్ ఉంటే దాన్ని వదులుకొని క్రైస్తవ్యం గురించి మీరు తెలుసుకోండి. తెలుసుకోకుండా రెచ్చగొట్టే వ్యాఖ్యలు మాట్లాడొద్దని హెచ్చరిస్తూ, మరి మార్కాపురం పట్టణ పోలీస్ స్టేషన్ వారు కూడా మా ఫిర్యాదు పట్ల స్పందించి వారిపైన తగు చర్యలు తీసుకుంటామని మాకు హామీ ఇవ్వడం జరిగింది.
ఎస్ఐ దగ్గరకు వచ్చాము ఫిర్యాదు చేయడానికి. క్రైస్తవులను కించపరిచే మాటలు మాట్లాడుచున్నారని, కే క్రైస్తవులను రెచ్చగొట్టే మాటలు మాట్లాడుచున్నారని ఇక్కడ మేము కంప్లైంట్ ఇవ్వడానికి వచ్చాము. ఎస్ఐ గారు మేము ఇచ్చిన ఫిర్యాదుకు స్పందించి, ఎస్ఐ గారు మా మేము ఇచ్చిన ఫిర్యాదును స్వీకరించి మాకు హామీ ఇచ్చాడు. అలాగే మేము చెప్పేది ఏంటంటే, క్రైస్తవులను కించపరిచే మాటలు ఇంకెక్కడ మాట్లాడొద్దని, మరియమ్మ తల్లి గురించి అలాగే లోకరక్షకుడి గురించి మీరు ఆ మాటలు, బైబిల్ గ్రంథం గురించి ఆ మాటలు మాట్లాడకూడదని మేము ఇక్కడ కంప్లైంట్ ఇవ్వడానికి వస్తే ఎస్ఐ గారు దాన్ని స్వీకరించారు. అందుకు ఇక్కడ పోలీస్ స్టేషన్ దాకా వచ్చాము.